అంటే చెప్పడం వరకే, చేతల్లో అంటే ఏమీ లేదు అంటూ కూడా, అంటే బాబు రీకాలింగ్ బాబుస్ మేనిఫెస్టో అంటూ కార్యక్రమంతో ప్రజల వద్దకి వైసీపీ వాళ్ళు కూడా వెళ్ళనున్నారు ఈ నా- ఈ నాలుగు వారాలు కూడా. సో ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు? ఒకవైపు తొలి అడుగు కార్యక్రమంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంటే ఆ, బాబుస్ రీకాలింగ్ మేనిఫెస్టో అంటూ కూడా మరి వైసీపీ నాయకులు వెళ్తున్నారు. ఎట్లా తీసుకుంటారు ప్రజలు?
వెళ్ళొచ్చు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళకూడదనేది అభిప్రాయం ఎవరికి లేదు. అసలు చేయాల్సిన కార్యక్రమం ఇది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎన్ని పథకాలు ఎంతమందికి అందినాయి, ఏంటి అందింది అనేది మీకు కూడా తెలిసిద్ది కదా. కరెక్ట్గా డిసిషన్ తీసుకుంది ఇవాళ. మరి ఆయన వెళ్ళడు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళడు. ఎందుకు? తిడతారు జనం, పెడతారు బూతులు. అందుకని ఆయన వెళ్ళకుండా మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మీరు వెళ్ళండి, మండలానికి వెళ్ళండి, ఊరికి వెళ్ళండి. మరి నువ్వేం చేస్తున్నావు? మరి చంద్రబాబు గారు అట్లా కాదు కదా. ఒక పెన్షన్ ఇవ్వాలంటే నువ్వు బటన్ నొక్కావు, కానీ చంద్రబాబు బటన్ నొక్కలా. ఒక పేదవాడి ఇంటికి వెళ్ళి వాడి సుఖ సంతోషాలు, వాడి ఆరోగ్య పరిస్థితులు, వాడి స్థితిగతులను కనుక్కొని వాళ్ళకి సాయం చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు నెల ఒక ఇంటికి వెళ్ళాడంటే వాళ్ళు ఆనందపడ్డారు. ఉదాహరణ పెనమాక, తాడేపల్లి మండలం పెనమాక గ్రామం, ఒక నిరుపేద, ఒక నాయక్ కుటుంబం, ఒక ఎస్టీ కుటుంబం, వాళ్ళ ఇంటికి వెళ్తే బిత్తరపోయారు వాళ్ళు, చంద్రబాబు మా ఇంటికి రావటం ఏంటని. మరి అతనికి ఇల్లు లేదు, పిల్లలు ఉన్నారు, ఎమ్మంటిని వాళ్ళకి ఇల్లు కట్టించాడు. మరి నువ్వు ఎవరికైనా చేసి పెట్టావా? బట్టనే నొక్కావు, కానీ ఎవరికి ఉపయోగం చేయలేదుగా. అది కూటమి ప్రభుత్వం. అట్లా మీరు వెళ్ళటం వల్ల ఇంకా తెలుగుదేశం పార్టీకి ఇంకా మెరుగుపడుద్ది. అంటే ఇంకా పథకాలు అందలేదు అన్నదానికి కొంత చూపిస్తారు. నువ్వు కూడా ఏం చేసావు? గడిచిన సంవత్సరంలో నీ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో నువ్వు ఎక్కడ ఏ పథకం ఇచ్చావో చూపించండి. అది ఏ గవర్నమెంట్ అయినా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, నిలబడాలి, అవన్నీ సరి చేసుకోవాలి, అప్పులు సొప్పులు అవన్నీ చూసుకోవాలి, ఆర్థికలు వనరేఖలు అన్నీ చూసుకున్న తర్వాతే, ఒక సంవత్సరం గడిచిన తర్వాతే ఏ కార్యక్రమం అయినా ఏ వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోలో ఉన్న పథకాలు అమలుపరచగలుగుతారు. అది నీకు తెలుసు. మరి నువ్వు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. నువ్వు అమ్మఒడి అన్నావు, ఎన్ని సంవత్సరాలు ఇచ్చారండి? ఫస్ట్ సంవత్సరం లేదు, ఆఖరి సంవత్సరం లేదు, నువ్వు ఇచ్చింది మూడు సంవత్సరాలు. నేను అమ్మఒడి ఇచ్చాను, అమ్మఒడి ఇచ్చాను, పదిహేను పదిహేను ఐదు పదిహేను ఐదు అన్నావు. మరి ఇప్పుడు ఒక్కళ్ళింటికేగా నువ్వు ఇచ్చావు, ఇంట్లో ఒక్కరికే ఇచ్చావు. మరి కూటమి ప్రభుత్వం ఇద్దరున్నాయి, నలుగురున్నాయి, ఐదుగురున్నాయి, మరి వాళ్ళకి అందరికి ఇస్తుందిగా, వాళ్ళ ఆనందమేగా. పోయినసారి జగన్మోహన్ రెడ్డి పదమూడేళ్ళు ఇస్తే ఇవాళ చంద్రబాబు నలుగురు పిల్లలు ఉన్నారే, నాకు వచ్చిన డబ్బులు అని వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు. ఆ ఆనందం కూడా తెలిసిద్దిగా వైసీపీ వాళ్ళకి. వాళ్ళు వెళ్ళటం మంచిదే. కొన్ని పథకాలు కొంతమందికి వస్తే వాళ్ళే తిడతారు, పోయా బాబు మా ఇంటికి రావద్దులే వెళ్ళిపో అంటారు. అట్లా కూడా జరిగే సందర్భాలు కనపడతాయి రేపొద్దున.
అంటే గతంలో పర్యటనలు చేయడంతోనే జగన్మోహన్ రెడ్డి అత్యంత శక్తిగా ఎదిగారు, అంత సీట్లు గెలిచారని నినాదంతో ఇటు వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతున్నారు. మరోసారి ప్రజల వద్దకు పర్యటన పర్యటిస్తారంట జగన్ స్వయంగా. సో ఆ, ఈసారి అత్యధిక భారీ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉంటే కూడా వినిపిస్తున్నాయి. మరి ఆ జగన్ పర్యటనతో మరి ఏ విధంగా ఉన్నాయి రాజకీయాలు అలా మారు?
నీ బాబాయిని చంపిన వాళ్ళ కేసు ఇప్పుడు వరకు పట్టించుకోవాలా. తల్లిని తరిమేశావు, చెల్లిని తరిమేశావు, అసలు జనాలకి ఏం లేకుండా చేసావు. నువ్వు అడుగంటే అడు అడుగంటేటట్టు చేసి పెట్టావు నువ్వు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసావు.
ఇవాళ నిన్ను నమ్మే స్థితిలో జనం లేరు. నువ్వు చెప్పిన మాటలు విన్నారు, నమ్మారు. నారాసుర రక్త చరిత్ర అని ఇంత పెద్ద పెద్ద హెడ్డింగ్లు వేసి చంద్రబాబు నాయుడు చేతిలో కూడా కత్తి పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి పేపరు సాక్షికే ఉంది, ఛానల్కే ఉంది. మరి ఆ సాక్షి మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? సొంత నీ బాబాయిని చంపిన వాళ్ళనే నిన్ను అరెస్ట్ చేయలేకపోయావు, నీ అమ్మని బయటికి నెట్టేసావు, ఇలా కేసు పెట్టావు, కోర్టు చుట్టూ తిప్పుతున్నావు, నీ చెల్లెల్ని నెట్టేసావు బయటికి. నిన్ను ఎట్లా నమ్ముతారు ఇలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? ఎంతమంది ఆడపడుచులు చనిపోయారండి? ఎంతమందిని చంపారండి మీరు? ఎంతమంది మగవాళ్ళని అల్లాడిచ్చారండి? అప్పులు పాలు చేశారా? జైలు పాలు చేశారు కదండి. పీకలు కోసిన ఘనత మీదే కదండి. ఇక ఎట్లా నమ్ముతారు మిమ్మల్ని? ఇచ్చారు, ఒక్క ఛాన్స్ ఇమ్మని అడిగాడు, ఆ ఒక్క ఛాన్సే ఇచ్చాడు. ఆ ఒక్క ఛాన్స్ తర్వాత ఇక నువ్వు అడిగంటి పోయినట్టే.
అంటే ప్రస్తుతం ఏడాది కాలం కూడా అత్యంత దుర్మార్గం జరుగుతుంది. అంటే లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడా సరిగ్గా లేదు. ఎక్కడ చూసినా అక్రమపూరితమైన అరెస్టులు జరుగుతున్నాయి. కావాలనే టార్గెటెడ్గా అరెస్టులు చేస్తూ కూడా అనేక ఇబ్బందులు పాలు చేస్తానంటూ కూడా మరి జగన్ అంటున్నారు.
వైసీపీ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు ఎక్కడ పర్యటనకి వెళ్తే అక్కడ ఆంక్షలు పెట్టిన ఘనత వైసీ ఈ కూటమి ప్రభుత్వానికి లేదు. అదే కూటమి ప్రభుత్వం, అది అది పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వీళ్ళిద్దరు ఎక్కడ పర్యటనకి వెళ్ళినా మీరు అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి. వైజాగ్లో అడ్డుకోలేదా? హోటల్ నుంచి బయటికి రానియకుండా కట్టడి చేసిన ఘనత ఎవరిది? విధ్వంసం ఎవరిది? చంద్రబాబుని ఎయిర్పోర్ట్లో ఎనిమిది గంటలు కూర్చోబెట్టిన ఘనత ఎవరిది? ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానియని ఘనత ఎవరిదండి? మరి మిమ్మల్ని ఎయిర్పోర్ట్కి వెళ్ళనీయకుండా చేయట్లేదే, మీ ఇంటికి రానియకుండా అడ్డుపడట్లేదే, మీరు ఎక్కడన్నా పర్యటన పెట్టినా కూడా అడ్డుపడలేదు కదా. ఒక రగుడి షీటర్లకి సంఘీభావం తెలిపస్తాను తెనాలి వెళ్ళిన తర్వాత జనం తూ అని వస్తున్నారు ఇలా జగన్మోహన్ రెడ్డిని. అట్లాంటి నీచమైన పరిపాలన చేసినోడు నువ్వు. ఇవాళ కూడా రౌడీలు పెంచి పోషిస్తున్నావు. నువ్వు ఫ్లెక్సీలు పెట్టుకొని రప్ప రప్ప నరికేస్తాం. ఏంది నరికేసేది? ఏ సీఎం కూడా ఎలాంటి మంది రాజకీయ నాయకులు కూడా ఇట్లాంటి పదజాలంతో ఏ రోజు కూడా ఒక పర్యటన చేసిన ఘనత లేదు. అది నీకే దక్కింది. అందుకనే నీకు తగిన శాస్తి జరుగుద్ది. నువ్వు ప్రజల్లోకి వెళ్ళినా నీకు సానుభూతి ఏం లేదండి, అయిపోయింది. ఆ రోజు నీ అమ్మ బైబిల్ ఒకటి పట్టుకొని తిరిగింది, నీ చెల్లెళ్ళు నేను రా అన్న వదిన బాణానంది. ఆ ఆడపడుచులు బయట తిరిగారు కాబట్టి నీకు కొంత కలిసి వచ్చింది. మా నాన్న చనిపోయాడు, నాకు ఆదరించండి, ఒక్క ఛాన్స్ ఏంటంటేనే ఆంధ్ర రాష్ట్రం ఆ అవకాశం ఇచ్చింది. ఏది రాజన్న రాజ్యం చేస్తానంటున్నాడు అని. రాజన్న రాజ్యం చేయలా, రావణ కాష్ట రాజ్యం చేసావు. అందుకనే ఇవాళ సుఖ సంతోషాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చక్కగా ఉన్నారనేది నా భావన.
రాబోయే నాలుగేళ్ళు కూటమి ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉండొచ్చు?
నాకు తెలిసి ఇంకా మెరుగైన పరిపాలన అందిస్తారనేది నా అభిప్రాయం. ఎందుకంటే కేంద్రం నుంచి కూడా సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు గారికి పుష్కలంగా ఉండటం, దానివల్ల కొంత మనకి నిధులు రావడానికి అవకాశం ఉంటాయి. ఇంకా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తారు. దానికి కూడా కొద్దిగా అవకాశం ఉంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం.